పెళ్లి ఇవన్నీ చూసావు కదా వాట్ ఇస్ పెళ్లి అంటే ఏం చెప్తా అంటే పెళ్లి మీద నీ ఒపీనియన్ ఇప్పుడు మాక్సిమం ఏం లేదు ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏదైనా సెటిల్ అయ్యాక అప్పుడు మమ్మీకి నచ్చిన వాడికి చూసి చేసుకుందాం ఎర్లీగా మ్యారేజ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళ మీద ఏంటి అంటే అంత తొందరగా మ్యారేజ్ చేసుకోకండి తెలుసుకోండి ఫస్ట్ అతని గురించి ఫస్ట్ మీరు ఎంక్వైరీ చేయండి ఎలా చూసుకుంటారు అది చూసుకొని మ్యారేజ్ చేసుకుని తొందరపడి ఇంట్లో వాళ్ళు చెప్పారని బెదిరించారని చేసుకొని లైఫ్ మాత్రం పాడు చేసుకో సో పేరెంట్స్ కోసం చేసుకుంటే లైఫ్ బాధపడాల్సిందే కష్టంగా పాడవుతుంది కొంతమంది దాంట్లో మంచి వాళ్ళు ఉంటారు మనకు వచ్చే వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉంటారు మనకి తెలియదు కదా అవును మంచి వాళ్ళు అయితే ఓకే అలా నడుస్తుంది సర్దుకుపోద్ది అనుకోవచ్చు చెడ్డ వాళ్ళు ఎప్పుడైనా అలాగే ఉండదు మళ్ళీ అనుమానం కూడా తనకి ఫస్ట్ అనుమానం కూడా ఉందా ఫోన్ చెక్ చేస్తాడు ఫోన్ లో అసలు చెక్ చేస్తాడు మమ్మీ కాల్ చేసి ఎందుకు కాల్ చేసింది అంటే మమ్మీ మార్నింగ్ ఒకసారి మధ్యాహ్నం ఒకసారి కాల్ చేస్తా అంటే తిన్నావా ఏం చేస్తున్నావు అది కూడా చేయకూడదు అని మమ్మీతో మాట్లాడుతున్నావా ఇంకెవరితోనే మాట్లాడుతున్నావా అంటే డాన్స్ కెళ్ళది తెలిసే చేసుకున్నారు మళ్ళీ డాన్స్ కెతనావా అప్పుడు వెళ్ళావా నాకు చెప్పలేదే ఇవన్నీ వచ్చేది తర్వాత టాపిక్స్ బయట సో ఏదో ఒకటి గొడవ కోసం అలాగ అలాగలాగే తీసుకున్నారు ఏదో ఒకటి టాపిక్ కావాలి డైలీ యాక్చువల్లీ లవ్ మ్యారేజ్ కదా మమ్మీ వాళ్ళది సో మరి నీకు లవ్ మ్యారేజ్ చేసుకోవాలని అనిపించలేదా అనిపించింది కానీ ఇప్పుడు దొరకలేదా అంతే దొరుకుతాడేమో త్వరలో చెప్పలేము ఓకే దొరకొచ్చు దొరకొచ్చు కానీ అంటే లవ్ మీద ఏంటి నీ ఒపీనియన్ ఏంటి నాకైతే ఇప్పుడు కానీ మంచివాడైతే హ్యాపీగా నన్ను మమ్మీని హ్యాపీగా చేసుకుంటే చాలు ఆడ నువ్వు చూసుకుంటావా నేనే ఇలానే చాలు అంటే ఎక్కువగా ఇదే డైలైలో ఉంటారు చాలు నేనే చూసుకుంటా సో అబ్బాయి వచ్చి ఇంట్లో ఉన్న చాలు హ్యాపీగా చూసుకుంటావా నన్ను మమ్మీ హ్యాపీగా చూసుకుంటే చాలు ఓ ఇదేదో ఆఫర్ బాగున్నట్టు ఉంది చాలా మంది వెయిట్ చేస్తారు సో అంటే ఏంటి ఒక అబ్బాయిలో ఒక అమ్మాయికి నచ్చాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి అనుకుంటాను మంచివాడ ఉండాలి ఇంకా కొన్ని ఉంటాయి అలా అంటే కానీ చెప్పలేదు చెప్పు పర్లేదు చెప్తే మాకు అర్థం అవుతుంది కదా చెప్తాం అంటే నాకేం లేదు నన్ను బాగా చూసుకొని మమ్మీని బాగా చూసుకుంటే చాలు ఇంకేం అవసరం లేదు నాకు సో అంతే క్వాలిటీస్ ఇంకా అంతకు మించి ఏం క్వాలిటీ అవసరం మా డాడీ చూసినంత ప్రేమగా చూసుకుంటే సార్ సో అంటే డాడీ లవ్ ఉండేదా నీకు ఎక్కువ మమ్మీతో అంత అటాచ్మెంట్ లేదు కానీ డాడీ ఎక్కువ ఉన్నారు సో అంటే జనరల్ గా అమ్మాయిలు అనేసరికి డాడీ ప్రిన్సెస్ అంటారు సో డాడీతోనే ఎక్కువ బాండింగ్ ఉంటది అబ్బాయిలకి అమ్మతోనే ఎలా నాన్తో ఎక్కువ ఉంటది సో ఒక్కసారిగా అంటే అప్పటి వరకు మమ్మీకి కూడా చెప్పకుండా డాడీకే చెప్పి వెళ్ళాను అతనే యాక్సెప్ట్ చేశారని సో ఇంత జరిగిన వ్యక్తి ఒక్కసారిగా మన కళ్ళ ముందు లేరండి ఇంకా వీళ్ళు ఉండరు మరి లేరు అనేటప్పుడు ఏంటి ఆ ఫీలింగ్ అసలు తలుచుకుంటేనే చాలా దరిద్రంగా ఉంది అసలు టైంలో ఏం అర్థం కదా అంటే ఆ రోజు ఈవెంట్ చేసి వచ్చాన గా వచ్చాను లాస్ట్ డాడీ నాతో మాట్లాడి కాళ్ళ నొక్కుమా అని చెప్పాడు అంతే అలా నొక్తున్నా అలాగే కలి మూసేశాడు అనమాట నా చేతుల్లో అదే నేను నేను లాస్ట్ మాట మా డాడీ దగ్గర నుంచి అప్పటికీ నాకేం అర్థం కాలేదు చూసాక తర్వాత డాక్టర్ కాల్ చేస్తే తను వచ్చి చూసి డెట్టండి అప్పటికి డాడీ చనిపోయినా కూడా నైట్ ఎవరికి చెప్పలేదు అసలు మార్నింగ్ వరకు భయంతో అంటే రెంట్ డౌస్ ఒప్పు ఉంటారో ఒప్పుకోడో తెలియదని అని ఎవరికి చెప్పలేదు అలాగే ఉన్నాం అమ్మ వాళ్ళకి మాత్రం కాల్ చేసి చెప్పి ఇంకా ఫ్రెండ్స్కి చెప్పా అంతే వాళ్ళు వచ్చారు ఈవెంట్స్ వాళ్ళు ఇంకా వాళ్ళు వచ్చి మళ్ళీ మార్నింగ్ చెప్పాను అని చెప్పి వాళ్ళ రిలేటివ్స్కి అందరు కాల్ చేస్తే రామ్ మేము మేము ఎందుకు వస్తాం ఏమైనా చేసుకోండి అని చెప్తే మళ్ళీ ఇంటి పక్కన చుట్టుపక్కల ఉండే వాళ్ళు కాల్ చేసి వాళ్ళ సెల్ అవన్నీ తిడితే అవని మళ్ళీ వచ్చారు వాళ్ళు అక్కడ తిరుపతి నుంచి వచ్చారు చూసుకోవడానికి వచ్చి మళ్ళీ అది కూడా ఎక్కువసేపు వెళ్ళారు వచ్చారు చూసుకొని వెళ్ళిపోయారు అనమాట మళ్ళీ అసలు మా డాడీని ఎత్తడానికి మనుషులు కూడా లేరు అసలు అంత మంది ఫ్రెండ్స్ ఉన్నారు అంత మంది రిలేటివ్స్ ఉన్నారు ఎవరు రాలేదు అన్నమాట మా ఈవెంట్స్ లో ఉంటారు కదా మా టీమ్ మెంబర్స్ మా అన్న వాళ్ళే మొత్తం చేసింది ముస్లింస్ అయినా కూడా వాళ్ళే అంత ఎత్తి చేసి మొత్తం దగ్గరుండి మొత్తం చూసుకున్నారు దానికి మాత్రం మా అన్నకి చాలా రుణపడి ఉంటుంది నేనైతే ఆ ఆ టైంలో అంతా వచ్చి చేశారు రాకపోయినా వాళ్ళు వచ్చి చేశారు అసలు అప్పుడు వాళ్ళకి నాకు అంత అసాయింట్మెంట్ కూడా లేదు టచ్ తక్కువ కానీ మా డాడీ చనిపోయాను కానీ చిత్తూరులో ఉండే వాళ్ళు కూడా అందరు వచ్చారు అనమాట చూసేదాన్ని అంటే ఇదే అంటారు అనమాట మనకి వాళ్ళు కొంతమంది కన్నా రిలేటివ్స్ కన్నా ఫ్రెండ్స్ బాగా ఇదే నిదర్శనం దానికి చేశారు మొత్తం అమౌంట్ వాళ్ళే పెట్టుకున్నారు మొత్తం వాళ్ళే చేశారు మాకు వాళ్ళు లెవెన్ డేస్ ఇంట్లోకి ఏమేమి కావాలి మొత్తం అన్ని వాళ్ళే చేయడం వాళ్ళే చేశారు సో అంటే దీన్ని నీ సినారీలో ఇదంతా ఎలా అర్థమైందంటే డబ్బు అనేది ఒకటి నడిపించింది సో డబ్బు ఉంటే ఇప్పుడు డాడీ ఉందరు డబ్బు ఉంటే చుట్టాలు ఉందరు ఆ డబ్బు మమ్మల్ని చాలా దూరం పెట్టారు సో మరి ఆ డబ్బు సంపాదించాలని ఆ కసి గానీ ఆ కోపం గానీ వచ్చిందా ఎప్పుడైనా అందుకే కదా ఇప్పుడు కూడా అంత కష్టపడుతున్నావు మమ్మీ హ్యాపీగా ఉండాలి ఇలాంటి మాటలు మళ్ళీ పడకూడదు వాళ్ళు వస్తేనే మనం చేసుకుని వాళ్ళు ఇస్తేనే మనం చేసుకుని అందుకోసమే మెయిన్ టార్గెట్ సో ఇప్పుడు డబ్బు అంటే కొంతమంది డబ్బు కుక్కను కొడితే వస్తాయి అని ఒక సామెత ఉంది అనమాట రోజు సో అలాంటి వాళ్ళకి చెప్పేదానికి ఏమంటారు నువ్వు కుక్కలు కొడుతూనే వస్తాయి అంటే మనం ఇంకా అవసరం లేదు కష్టపడాల్సిన అవసరం లేదు కదా ఇంట్లో కూర్చొని ఒక కుక్కను తెచ్చని కొడితే వస్తాయి కదా అలా రావు మనకి కష్టపడాలి రాత్రి పోగులు కష్టపడితే మనం డబ్బులు కనిపిస్తాయి మరి నువ్వేంటి నీ అంటే అంటే లైఫ్ గోల్ ఏంటి ఏం పెట్టుకున్నావు ఏం చేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు వరకైతే అయితే ఏం లేదు ఈవెంట్స్ కంటిన్యూ చేస్తుందా ఫ్యూచర్ లో యాక్టింగ్ అంటే కొద్దిగా ఇష్టం దాంట్లోకి వెళ్ళాలని ట్రై చేస్తాం సో యాక్టింగ్ ఇంట్రెస్ట్ సో ఓకే అంటే మూవీస్ గానీ సీరియల్ గానీ వెళ్తావు దేంట్లో ఛాన్స్ వచ్చినా వెళ్తా సో అంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీ ఈవెంట్స్ టైంలో మీ వాళ్ళే మీకు శత్రువులు ఉంటారంట ఒక నచ్చదు చూస్తారు ఉన్నారు మీ దాంట్లో చాలా మంది ఉన్నారు ఇప్పుడు ఒక అమ్మాయి ఒక ఫస్ట్ ఏమి లేకుండా వచ్చింది ఇప్పుడు ఆ పేరు వచ్చింది ఎదుగుతుంది అంటే వెనక నుంచి తొక్కడానికి చాలా ట్రై చేస్తారు నేను ఫేస్ చేసా ఆల్రెడీ చాలా మంది ఉన్నారు అమ్మాయిలో ఒప్పదనమాట వాళ్ళే ఎప్పుడు పైన ఉండాలి అంటుంటారు మిగతా వాళ్ళంతా ఎప్పుడు కిందకే ఉండాలి వాళ్ళు ఎందుకు అలా ఉంటారు అంటే వాళ్ళు వచ్చింది కూడా కష్టపడడానికి వాళ్ళకంటూ ఏదో స్టోరీ ఉంటది కదా వాళ్ళ లైఫ్ లో కూడా ఏదో సాడ్ స్టోరీలు ఉంటేనే ఇంత అంటే ఇలాంటి డెసిజన్ తీసుకుంటారు ఎందుకంటే మిమ్మల్ని చూసే వాళ్ళు వలగరుగానే చూస్తారు మాట్లాడే వాళ్ళు కూడా ఏంట్రా ఇలాంటి చీప్ గానే మాట్లాడతారు రిలేటివ్స్ కూడా పెద్దగా పెద్ద దగ్గరలోకి రారు అంటే అందరికీ అలాగే ఉంటది కదా మీలోనే మీకు ఎందుకంత అంటే పగలు కోపాలు పెట్టుకుంటారు అంటే వాళ్ళు ఎక్కడ ఫేమ్ అయిపోతారు ఎక్కడ ప్రాపులారిటీ అయిపోతారు అన్నట్లుగా ఫీల్ అవుతారు అనమాట కానీ అక్కడ ఏమంటే అందరూ ఒకటే స్టేజ్ ఉందా నువ్వు డాన్స్ చేయడానికి వచ్చావు నేను డాన్స్ చేయడానికి ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల అందరం వస్తాం అది వాళ్ళకి అర్థం కాదు అక్కడ ఈగోస్ గొడవ పడ్డం నేనే లీడ్ వేయాలి మీరు వెనకాల వేసుకోండి మీరు ఒకవేళ సీనియర్స్ ముందు మనం లీడ్ వేస్తే మనం వాళ్ళు ఏం చేస్తారు వెళ్ళిపోయి కూర్చునేస్తారు అలాగే జూనియర్స్ ఇప్పుడు వచ్చి వీళ్ళు లీడ్ వేస్తారు మేము వాళ్ళని చూసేయాలి చేయాలి అన్నట్లుగా ఇక్కడ కూడా జూనియర్ సీనియర్స్ ఉంటదా ఆ ఖచ్చితంగా డాన్స్ లో సీనియర్స్ వేసినప్పుడు వాళ్ళని చూసి మనం ఫాలో అవ్వాలి అనమాట మనం వేస్తే వాళ్ళు ఫాలో అవరు అలీ అప్పుడు ఎక్కువ పడి వెళ్ళిపోతారు మళ్ళీ స్టేజ్ మీద అలగడాలు స్టేజ్ మీద కూడా కొట్టుకోవడాలు సాంగ్ మధ్యలో అలా కూడా జరుగుతాయి అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు ఇప్పుడు నీకు ఏజ్ లో ఉన్నావు డాన్స్ చేస్తావు మార్నింగ్ కొంచెం తీసుకుంటారు ఒక పర్టికులర్ ఏజ్ వచ్చిన తర్వాత డాన్స్ చేయలేరు అనమాట సో అంత బాడీ సహకరించదు సో ఏంటి తర్వాత ఏం చేస్తుంటారు మీ అంటే నువ్వేనే కాదు ఎంటైర్ గా డాన్స్ చేసేవాళ్ళు ఎందుకంటే ముందు కూడా చేసే ఉంటారు కదా వాళ్ళు కానీ మీ తర్వాత వచ్చిన వాళ్ళు ఎలా అంటే ట్వంటీ ఫైవ్ థర్టీ దాటిన తర్వాత ఏంటి వాళ్ళ పరిస్థితి అంటే ట్వంటీ ఫైవ్ థర్టీ దాటిందంటే చాలా మంది యాంకరింగ్కి వెళ్ళిపోతారు సింగింగ్ అప్పుడు డాన్స్ చాలా తక్కువ ఉంటుంది డాన్స్ చేసుకో తక్కువ అంటే టూ త్రీ సాంగ్స్ వేస్తారు యాంకరింగ్ చేసుకుంటా ఓకే అలా కంటిన్యూ అయిపోతారు సో నీకైతే యాక్టర్ అవ్వాలని ఉంది సో ఇండస్ట్రీలో చూసుకుంటే మన ఇండస్ట్రీలో ఉంటావా ఎయిట్ అని వెళ్తావా ఓకే తెలుగులో చూసుకుంటే నీకు నీ ఫేవరెట్ హీరో ఎవరు పవన్ ఆల్రెడీ కొన్ని రీల్స్ లో గట్టిగా పాదించినట్టున్నా కాదు పవన్ కళ్యాణ్ గారు ఒక మీ ఊరు సైడ్ అలా ఈవెంట్కి వచ్చినప్పుడు అక్కడ గట్టిగా ఎగురుతున్నట్టున్నారు అవును సో ఎందుకు అంత ఇష్టం పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం పిచ్చి ఎందుకు ఎక్కడ వచ్చింది ఎక్కడ మొదలైంది చిన్నప్పటి నుంచి ఆయన అంటే పిచ్చాను ఇంట్లో అందరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆయన అంటే దేవుడు లాగా చూస్తాడు మా డాడీ పవన్ కళ్యాణ్ అంత ఇష్టం ఆయన ఒక్క మాట ఎవరైనా ఏమన్నా అన్నా కూడా ఇంట్లో అస్సలు ఒప్పుకోడు అంత పిచ్చి అది మా డాడీని చూసి చూసి నాకు ఆ పిచ్చి ఎక్కువైపోయింది అన్న అస్సలు పవన్ కళ్యాణ్ వస్తున్నాడంటే అది కడపైన గానీ కోడూరైన గానీ రాజమండ్రి ఖచ్చితంగా రచ్చ చేయడానికి ముందు క్యాన్సిల్ వెళ్తాం ఫస్ట్ అక్కడికి వెళ్ళి చూసుకొని రావాలి అంటే మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికి కూడా డిప్యూటీస్ ఏం అవడం ఒక మనకు మనకు అందరికి ఒక అదృష్టం అనుకోవచ్చు ఎందుకంటే కొన్ని మంచి పనులు చేసుకుంటే వెళ్తాను చేస్తున్నాడు ఇంకా చేస్తాడు కూడా సూపర్ అండ్ ఇండస్ట్రీలో నువ్వు వెళ్ళాలనుకుంటా అంటే ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్ చేద్దాం అనుకుంటా ఎందుకంటే నేను ఎలా అడిగాను ఇప్పుడు ఎలా అంటే ఇలా ఈ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ ఉంది అనేటప్పుడు కొన్ని క్యారెక్టర్లు బోల్డ్ ఇస్తారనమాట బోల్డ్ క్యారెక్టర్లు చేయడం లేకపోతే సమ్ ఏవైనా ఆ టైప్ లో కూడా ఇస్తారనమాట ఏమైనా చేయడానికి రెడీగా ఉన్నావా లేకపోతే ఈ టైప్ జోన్ ను చేద్దాం అనుకుంటా సో ఏది ఇచ్చినా నీ హండ్రెడ్ పర్సెంట్ ఇద్దాం అనుకుంటారు సూపర్ సో అంటే హీరోయిన్ లో ఎవరు

రావాలనుకుంటాను ఎందుకంటే మీలాంటి వాళ్ళకి చాలా మందికి ఈ మధ్యన శ్రీదేవి డ్రామా కంపెనీ కావచ్చు లేకపోతే డి కావచ్చు లేదా జబర్దస్త్ కావచ్చు ఆఫర్లు అయితే వస్తున్నాయి సో అందరికి సో ఐ హోప్ నీకు కూడా రావాలని మనస్ఫూర్తి కోరుకుంటాను థ్యాంక్ యూ సో మచ్ అండ్ నెక్స్ట్ ఏదో ఉన్నది కదా లవ్ మ్యారేజ్ ఏదన్నా అప్పుడు కపుల్స్ చేస్తా ఉంటాయి థ్యాంక్ యూ సో మచ్ అండ్ విష్ ఆల్ ది బెస్ట్ నువ్వు ఒక మంచి పాతవే అనుకున్నా కూడా దాన్ని బీట్ చేసుకుని వెళ్ళు మనం మళ్ళీ కలుద్దాం హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి